పాత్రికేయ మిత్రులకంతా కూడా నమస్కారం. నిన్న పలమనేరు పట్టణంలో హాస్పిటల్ బిల్డింగ్స్ ఇనాగ్రేషన్ వచ్చిన సందర్భంలో మంత్రి గారు ఎంతసేపు వాళ్ళు చేసే కార్యక్రమాల కంటే నా భజనకే ఎక్కువ సమయం ఇచ్చేటట్టుగా ఉన్నారు. ఎంతసేపు నేనేదో పార్టీ మారినా, నేనేదో పార్టీ మారి ఎవరికో ద్రోహం చేశానని మాట్లాడుతూ ఉన్నాడు. నేను శాసనసభ్యుడిగానే తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీకి పోవడం వాస్తవం. మళ్ళీ శాసనసభ్యుడిగానే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది వాస్తవం. మంత్రి గారు పార్టీ ఫిరాయింపు గురించి మాట్లాడుతున్నారు. అసలు తమరు మొట్టమొదటగా ఉండింది ఏ పార్టీలో? జనతా పార్టీలో. జనతా పార్టీలో కంటిన్యూగా ఓడిపోతూ ఉంటే కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరి శాసనసభ్యులైనారు, మంత్రి అయ్యారు. మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తమరెందుకో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినారు అనేది కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారో దానికైనా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎంతసేపు ఎప్పుడో ఎనిమిది తొమ్మిదేండ్ల క్రితం పార్టీ మారింటే ఏదో వీళ్ళకేదో నేను ద్రోహం చేసినట్టు, వీళ్ళేదో నన్ను గెలిపించినట్టు, కొత్తగా నేనేం శాసనసభ్యుడు కాలే. తమరు ఎన్నిసార్లు అయినారో మేము అన్నిసార్లు శాసనసభ్యుడు అయినాము. మరి దాన్ని ఎంతసేపు ఈయనేదో శాసనసభ్యుడిని చేసేసినట్టు, ఈయనేదో నన్ను నా రాజకీయాన్ని ముందు నుంచి నా రాజకీయ ఎదుగుదలకు ఈయనే పునాదులు వేసినట్టు మాట్లాడడం నాకు అర్థం కావడం లేదు. ఇంకొక పక్క స్థాయి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అది ఏ స్థాయి కావాలని, మంత్రి గారికి ఏ స్థాయి కావాలని? నేను మంత్రిని అయినా, తమరు మంత్రి అయినారు, మీరు శాసనసభ్యులే, నేను శాసనసభ్యుడే. మరి ఏ స్థాయి గురించి మాట్లాడాలని అడుగు అడుగుతాను, నాకు అర్థం కావడం లే. స్థాయి గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడాలనేది మీరు అర్థం చేసుకోవాలి. ఎంతసేపు నీ స్థాయి కాదు మాట్లాడడానికంటే తమరిని మాట్లాడాలంటే ఏ స్థాయి కావాలో తమరే చెప్పాలి. మనం ఎక్కడి నుంచి వచ్చాం, నేను చిన్నప్పుడే చూసా. స్థాయి గురించి మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది.
అందుకే కొన్ని విషయాలు నేను ఇప్పుడు చెప్పట్లా, చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తా. ఇంకొక పక్క ఏదో వ్యాపారాల గురించి మాట్లాడాడు. నేను చేసే వ్యాపారాలన్నీ లీగల్ వ్యాపారాలే. తమరు చేసే పనులు కావాలంటే పుంగనూరు బైపాస్ రోడ్డును తట్టి అడిగితే చెప్తుంది. తమరి గురించి ఏం మాట్లాడాలా ఏం చేయాలనేది పుంగనూరు బైపాస్ రోడ్డును అడిగితే చెప్తుంది. ఇక్కడనే మన పలమనేరు పక్కనే ఏ ఊరది?
Ongole.
కొంగోళ్ళపల్లి. కొంగోళ్ళపల్లి కాడ ఆ రైతుల్ని ఆ భూముల్ని అడిగితే చెప్తుంది తమ స్థాయి ఏదో. మరి స్థాయి గురించి, వ్యాపారాల గురించి, ఏపీఐఐసీ గురించి మాట్లాడుతున్నాడు. ఆ ఏపీఐఐసికి ఇచ్చిన భూములు ఎవరో తెలుసుకొని మాట్లాడు. ఒక వంద డెబ్బై ఎకరాలు నా కో బ్రదర్స్ భూములు ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెరుక్కున్న భూములు. ఆ రోజు నాలుగు లక్షలు ఇచ్చి ఒక్క వంద డెబ్బై ఎకరాలు దాదాపు ఆ భూములు తీసుకుంటే ఆ భూముల్లోనే ఈరోజు నాకు ఆ నా రావాల్సినటువంటి వాటా ప్రకారం అదే భూమి ఉంది నా దగ్గర. అదే మీ మీ భూమి కాదు, ఏపీఐఐసీ భూమి కాదు, ఏపీఐఐసీ తీసుకున్న భూమిలోనే ఉంది. అక్కడనే నేను డెవలప్ చేశా. ఈరోజు ఆ నాలుగు రేట్ల కాడికి పోయి చూస్తే డెవలప్మెంట్ ఏం జరిగిందో ఒకసారి కళ్ళు తెరిచి చూస్తే కనపడుతుంది. ఈడేం అభివృద్ధి చేయలేదని మాట్లాడుతున్నారు. ఏం అభివృద్ధి? తమరేంత అభివృద్ధి చేశారు అని. పుంగనూరులో మీరేం చేశారో మేమేం చేశారో ఆ పుంగనూరు ప్రజలను అడిగితే ఎవరేం చెప్తారు. ఈరోజు పలమనేరుకు వచ్చి నా అభివృద్ధి గురించి, నా స్థాయి గురించి, నా వ్యాపారాల గురించి మాట్లాడితే గురువింద గింజ కింద ఏముందో కనపడకుండా తెలియనట్టు మాట్లాడితే ఎట్లా? వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. వాస్తవాలు ఎంతసేపు ఉన్నా మీరు పార్టీలు మారింది, మీరు మంత్రి గారు మీరు మూడు పార్టీలు మారారు. నేను నా పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోయా. ఆ పార్టీలో మీ నాయకుడు ఒక చెత్త నాయకుడు అని తెలుసుకొని మళ్ళీ నా పార్టీకి నేను వచ్చా. అంతేగాని నీలాగా నేనేదో జనతా పార్టీ నుంచి కాంగ్రెస్లోకి, కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు పార్టీలు నేను మారలే. నేను తెలుగుదేశం నుంచి బయట పోయా, మళ్ళా తెలుగుదేశానికి వెనక్కి వచ్చా. శాసనసభ్యుడిగా బయట పోయా, శాసనసభ్యుడిగా వెనక్కి వచ్చా. అంతేగాని ఎంతసేపు పార్టీల గురించో లేదా స్థాయి గురించో ఇవన్నీ మాట్లాడడం మానేసి మీరు ముందు ఈ పలమనేరు నియోజకవర్గంలో మీకు సత్తా ఉంటే గెలవండి అని. అంతేగాని ఎంతసేపు నేను ఓడిస్తా, నేను అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడుతూ ఉంటే రేపు ఎన్నికల్లో తేల్చుకుందాంలే, నువ్వు ఓడిచ్చేదో నేను ఓడిచ్చేదో ఏ ఊరిది ఏందనేది ఎన్నికల్లో తేల్చుకుందాం. నాకేమి మీరు రాజకీయాలు నేర్పించాల్సినటువంటి పరిస్థితి లేదు, మీ దగ్గర రాజకీయాలు నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి నాకు లేదు. నేను మా తండ్రి గారి నుంచి రాజకీయాల్లో ఉన్నా, మేము రాజకీయ కుటుంబం నుంచి వచ్చా. ఆ రోజు నుంచినే మా స్థాయి ఏందో ఎవరిని అడిగినా చెప్తారు. ఆ రోజు నుంచి మీ స్థాయి ఏందో.